యాన్యువల్ క్రైమ్ రివ్యూ 2023 జనవరి 1 నుంచి 31 డిసెంబర్ 2023 తేదీ వరకు, అంటే ఈరోజు 29 కాబట్టి నిన్నటి వరకు మనం ఎంటైర్ క్రైమ్ రివ్యూ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా నెల్లూరు జిల్లా పోలీస్ మనకి చాలా ఇష్యూస్ కూడా, సైక్లోన్ రావడం ఒకటి, కొన్ని పెద్ద పెద్ద బందోబస్తులు కావచ్చు, లేదు అన్నిట్లో కూడా మంచిగా పాల్గొని ప్రజలకి ఇబ్బంది కలగకుండా వారి కృషి బాగా చేశారు. క్రైమ్ పరంగా చూస్తే పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం 2200 క్రైమ్ తగ్గింది మనకి. అది ఎన్ఫోర్స్మెంట్ పెరిగింది, క్రైమ్ తగ్గింది. Because of the certain reasons మనకి ఎస్పెషలీ క్రైమ్ అగేనెస్ట్ ఉమెన్ తగ్గింది, మర్డర్స్ తగ్గాయి, ప్రాపర్టీ మనకు బీట్ సిస్టమ్ బాగుండటం వల్ల దొంగతనాలు కూడా 40% తగ్గాయి. ఇవన్నిటి తర్వాత రికవరీ 69% ఈ ఇయర్లో తగ్గిన దొంగతనాలు కావచ్చు, 69% రికవరీ కూడా ఉంది. తర్వాత యాక్సిడెంట్స్ కూడా తగ్గాయి, అంటే 3%, అంటే పోయిన సంవత్సరం 894 అయితే ఈ సంవత్సరం 883, అంటే ఒక 3% reduction is there. This is all due to good enforcement activity of all the ఎస్ఐలు, సిఐలు. అట్లనే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ మనం బాగా పెంచడం జరిగింది, ఓపెన్ డ్రింకింగ్ కేసెస్ బాగా పెంచడం జరిగింది. ఫేస్ వాష్ ప్రోగ్రామ్ ఏదైతే మనం తీసుకున్నామో 4 టోల్ ప్లాజాల దగ్గర టు ప్రివెంట్, అంటే లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్ని కట్ షార్ట్ అంటే ఆపడం, కొద్దిసేపు వాళ్ళని ఆపి వాళ్ళ ముఖాలు కడిగించి పంపించడం వల్ల హైవే పైన యాక్సిడెంట్స్ కూడా we are able to reduce. Yes, there are certain improvements, కొన్ని ఇంప్రూవ్మెంట్స్ మనకి ఇంకా అవసరం. పల్లెటూరుల్లో ఇండివిజువల్గా హెల్మెట్ లేకుండా వెళ్ళటం వల్ల కొన్ని జారి పట్టడం వల్ల కొన్ని డెత్స్ జరిగినాయి. వాటికి ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవట్లో అవన్నీ will take. And then ఈ పశువులు ఏదైతే ఉన్నాయో వాటికి ఆ రోడ్లపైకి రావడం పైన కూడా we started. Especially మనం నెల్లూరు, పొదలకూరు, ఆత్మకూరు, బుచ్చి మధ్యలో కూడా ఎక్కడైనా పశువులు ఉంటే ఆ రేడియం పెయింటింగ్ కూడా we started. Will do it in a mission mode, అన్నీ కంప్లీట్ చేస్తారు. ఇది కాకుండా ఎంటైర్ కన్విక్షన్స్ మనకి లాస్ట్ ఇయర్ కన్విక్షన్స్ కూడా 1047 కన్విక్షన్స్ వచ్చినాయి. దీని వల్ల ఇంపాక్ట్ కూడా ఏంటంటే ఫాస్ట్ ట్రయల్ జరగటం, మన ఆనరబుల్ డీజీ గారు పర్యవేక్షణలో ఈ ఏవైతే offences against which have major impact in the society దానిపైన ఫాస్ట్ ట్రయల్ చేపించడం, వాటి కన్విక్షన్స్ రావడం వల్ల మనకి ఆ అఫెన్సెస్ కూడా తగ్గినాయి. ఇది కాకుండా other enforcement activities police were able to do, sand, ఈ cricket betting and then ganja, liquor, వీటన్నిటి మీద there is a control on them and we'll able to do. కొత్త సంవత్సరంలో కూడా మనం ఇదే విధంగా ఇంకా రాబోయేది ఎలక్షన్ ఇయర్ కాబట్టి ఇంతకన్నా రెట్టించిన ఉత్సాహంతో డిస్ట్రిక్ట్ ఫోర్స్ అంతా కూడా పనిచేసి ప్రజలకి ఏ ఇబ్బంది కలగకుండా చూసుకుంటామని మా వైపు నుంచి హామీ ఇస్తున్నాం.